waqfboard చట్టంలో భారీ సవరణలకు కేంద్రం సిద్ధం. ఈ చట్టంలోని దాదాపు నలభై సవరణలు వక్ఫ్ బోర్డు అధికారాలకు అడ్డుకట్ట వేయాలని కేంద్ర ప్రభుత్వం ప్లాన్. అసలు వక్ఫ్ అంటే ఏంటి? ఇన్ని లక్షల కోట్ల విలువైన ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? వక్ఫ్ బోర్డు చట్టంలోని భారీ సవరణలు చేసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ చట్టంలోని దాదాపు నలభై సవరణలను కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. వక్ఫ్ బోర్డు అధికారులకు అడ్డుకట్ట వేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుందని చెబుతున్నారు. నలభై ప్రతిపాదిత సవరణల ప్రకారం వక్ఫ్ బోర్డు ఆస్తులపై చేసిన క్లెయిమ్లను తప్పనిసరిగా ధృవీకరించాలి. ముస్లిం పర్సనల్ లా బోర్డు ప్రభుత్వం యొక్క ఈ చర్యను వ్యతిరేకించింది. వక్ఫ్ బోర్డు యొక్క చట్టపరమైన హోదా, అధికారాలలో ఎలాంటి జోక్యాన్ని సహించబోమని పేర్కొంది. వక్ఫ్ అంటే ఏమిటి? ఇస్లామిక్ చట్టం ప్రకారం మతపరమైన లేదా స్వచ్ఛంద ప్రయోజనాల కోసం ప్రత్యేకంగా అంకితం చేయబడిన ఆస్తులను వక్ఫ్ అని వక్ఫ్ సూచిస్తుంది. ఇది ఇస్లాంలో ఒక రకమైన ధార్మిక ఏర్పాటు. వక్ఫ్ అంటే ఇస్లాం అనుచరుల దానం చేసిన ఆస్తిని అని అర్థం. ఇది చర, స్థిరాస్తులు రెండు ఉంటాయి. సందేహాస్పద ఆస్తి యొక్క యాజమాన్యం మారిన వెంటనే ఆస్తి యజమాని నుంచి అల్లాకు బదిలీ చేయబడినట్లు పరిగణించబడుతుంది. దీంతో అది తిరుగులేనిదిగా మారుతుంది. ఆస్తిని ఒకసారి వక్ఫ్గా ప్రకటించినట్లయితే ఇక దానికి ఎదురులేదు. వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు ప్రతి రాష్ట్రంలో వక్ఫ్ బోర్డులు అయితే ఉన్నాయి, ఏర్పాటు చేశారు. వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల యాభై యాభై పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆమోదించబడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ చట్టానికి సవర సవరణ అయితే చేయడం జరిగింది. దీని ద్వారా వక్ఫ్ బోర్డుకు అపరిమిత అధికారాలు అయితే కల్పించారు. రెండు వేల పదమూడులో వక్ఫ్ చట్టాన్ని సవరించారు. ఏ కోర్టులోనూ సవాల్ చేయలేని ఎవరి ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునేందుకు వక్ఫ్ బోర్డుకు అపరిమిత హక్కులు కల్పించారు. నిజంగా చెప్పాలంటే ముస్లిం చారిటీ పేరుతో ఆస్తిని క్లెయిమ్ చేయడానికి వక్ఫ్ బోర్డుకు అపరిమిత హక్కులు ఉన్నాయి. ఏ ఆస్తినైనా వక్ఫ్ బోర్డు తమదని భావించినట్లయితే ఆ ఆస్తికి సంబంధించిన యజమానికి కోర్టుకు వెళ్ళినా లాభం లేదు. ఎందుకంటే కోర్టు వక్ఫ్ బోర్డు విషయంలో కోర్టు జోక్యం చేసుకోకుండా ప్రత్యేక చట్టం రూపొందించారు. పదిహేనేళ్లలో యూపీఏ ప్రభుత్వంలో చేసిన సవరణల వల్లే వక్ఫ్ బోర్డు ప్రైవేటు ఆస్తుల నుంచి ప్రభుత్వ భూమి వరకు, గుడి భూముల నుంచి గురుకుల వరకు భూ మాఫియాలాగా ప్రవర్తిస్తుందని ఆరోపణలున్నాయి. నేడు దేశంలో ముప్పై వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. అవి ఇప్పటివరకు ఆస్తులు, దేవాలయాలు, భూములను ఆక్రమించాయి. తమిళనాడులోని వక్ఫ్ బోర్డు తాజాగా ఓ గ్రామం మొత్తం తమదేమంటూ ప్రకటించడం గ్రామస్తులను దిగ్భ్రాంతికి గురిచేసింది. గ్రామంలో పదిహేను వందల సంవత్సరాల పురాతన హిందూ దేవాలయం కూడా ఉంది. పద్నాలుగు వందల ఏళ్ళ నాటి మత బోర్డు పదిహేను వందల ఏళ్ళ నాటి గుడిపై ఆరోపణలు చేయడం నిజంగా హాస్యాస్పదం. ఇదే కాకుండా హర్యానాలోని యమునానగర్ జిల్లా జత్రానా గ్రామంలో గురుద్వారా, సిక్కు దేవాలయం ఉన్న భూమిని వక్ఫ్ బదిలీ చేసినప్పుడు వక్ఫ్ శక్తి కనిపించింది. ఈ భూమిలో ఏ ముస్లిం నివాసం లేదా మసీద్ ఉనికిలో ఉన్నట్లు చరిత్రలో లేదు. నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో మొఘలి నగర్లోని సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించారు. ఇచ్చిన వాదన ఏమిటంటే షాజహాన్ హయాంలో చక్రవర్తి తన కుమార్తెకు వక్ఫ్ ఆస్తిగా విరాళంగా ఇచ్చాడని.
తెలిపింది. దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా ఈ వాదనను సమర్థించవచ్చు, ఎందుకంటే వక్ఫ్కు అలాంటి చట్టం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మార్చి రెండు వేల పద్నాలుగులో లోక్సభకు ముందు ఢిల్లీ వక్ఫ్ బోర్డుకు దేశ రాజధానిలోని నూట ఇరవై మూడు ప్రధాన ఆస్తులను బహుమతిగా ఇచ్చింది. మాజీ ప్రధాని Manmohan Singh National Waqf Board Development Corporation Limited రెండు వేల పద్నాలుగులో ప్రారంభించిన సందర్భంగా చెప్పారు. ముస్లిం సమాజం యొక్క సామాజిక ఆర్థిక అభివృద్ధికి ప్రయోజనం కోసం వక్ఫ్ బోర్డును ఉపయోగించుకోవచ్చు. వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? వాస్తవానికి వక్ఫ్ భారతదేశం అంతటా దాదాపు యాభై రెండు వేల ఆస్తులను కలిగి ఉంది. రెండు వేల తొమ్మిది నాటికి నాలుగు లక్షల ఎకరాల్లో విస్తరించి ఉన్న మొత్తం మూడు లక్షల రిజిస్టర్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. గత పదిహేను ఏళ్లలో ఇది రెట్టింపు అయింది. ప్రస్తుతం వక్ఫ్ బోర్డుల వద్ద తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో సుమారు ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి స్థిరాస్తులు ఉన్నాయి. పదహారు వేల ఏడు వందల పదమూడు చరాస్తులు ఉన్నాయని, వీటి అంచనా విలువ ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు ఉంటుందని తెలుస్తుంది. ఈ ఆస్తులు వివిధ రాష్ట్ర వక్ఫ్ బోర్డులచే నిర్వహించబడతాయి. వాటి వివరాలు Waqf Assets Management System of India పోర్టల్లో నమోదు చేయబడ్డాయి. వక్ఫ్ బోర్డు సాయుధ దళాలు, భారతీయ రైల్వేల తర్వాత భారతదేశంలో మూడో అతిపెద్ద భూ యజమానిగా ఉంది. ఉత్తరప్రదేశ్లో అత్యధిక సంఖ్యలో వక్ఫ్ ఆస్తులున్నాయి. ఉత్తరప్రదేశ్లో సున్నీ బోర్డుకు మొత్తం రెండు లక్షల పదివేల రెండు వందల ముప్పై తొమ్మిది ఆస్తులుండగా, షియా బోర్డుకు పదిహేను వేల మూడు వందల ఎనభై ఆరు ఆస్తులున్నాయి. ప్రతి సంవత్సరం వేల మంది వ్యక్తులు వక్ఫ్ రూపంలో బోర్డుకు ఆస్తిని విరాళంగా ఇస్తారు. ఇది దాని సంపదను పెంచుతూనే ఉంది. ఇది వక్ఫ్ చట్టం యొక్క పూర్తి వివరాలు. ఈ వక్ఫ్ చట్టాన్ని ముస్లిం సంస్థలు అయితే వ్యతిరేకిస్తున్నాయి.